ఇటు ముంబైలో ఎయిరిండియా పైలట్ కెప్టెన్ సుమీత్ సబర్వాల్ అంత్యక్రియలు నిర్వహించారు. అహ్మదాబాద్ నుంచి ముంబై చేరుకుంది సుమీత్ డెడ్ బాడీ. తన కొడుక్కి కన్నీళ్లతో కడసారి వీడ్కోలు పలికారు తండ్రి పుష్కరాజ్ సబర్వాల్. ఈ నెల 12వ తేదీన లండన్ వెళ్తున్న ఎయిర్ ఇండియా విమాన ప్రమాద సమయంలో మేడే కాలిచ్చారు సుమీత్. సుమీత్కి 8200 గంటల పాటు విమానం నడిపిన అనుభవం ఉంది. సుమీత్ ఈ మధ్యే తన తల్లిని కోల్పోయారు. అయితే ప్రమాదానికి ఒకరోజు ముందే తండ్రికి కాల్ చేశారు సుమిత్. ఉద్యోగం వదిలేసి 80 ఏళ్ల తండ్రి సంరక్షణ బాధ్యతలు చూస్తానని చెప్పారు సుమిత్. విమాన ప్రయాణంలో లండన్ చేరుకున్న తర్వాత మళ్లీ కాల్ చేస్తానని తండ్రికి చెప్పారు సుమిత్. అంతలోనే తన కన్న కొడుకు సుమిత్ చనిపోవడంతో తండ్రి పుష్కరాజ్ తల్లడిల్లిపోతున్నారు.